శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువు మండలం ఆకుల తోటపల్లి ఫుడ్ పాయిజన్ వల్ల పదిహేను మంది అస్వస్థతకు గురయ్యారు. ఆషాఢ తొలి ఏకాదశి సందర్భంగా బాలకృష్ణ అనే వ్యక్తి ఇంట్లో పూజలు నిర్వహించిన అనంతరం నైవేద్యంగా పాయసాన్ని తిన్నారు. అప్పటి నుంచి పలువురు వాంతులు, విరోచనాలతో అస్వస్థతకు గురి కావడంతో స్థానికులు వారిని చికిత్స కోసం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు.
ఓడిసి మండలంలోని ఆకుతోటపల్లి గ్రామంలో నిన్న ఏకాదశి భజన కార్యక్రమంలో పాయసం తిని ఎనిమిది మంది అక్యూట్ జీ ఎనిమిది మంది మన ఆసుపత్రికి వచ్చి అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు మన మెడికల్ టీము ఆకుతోటపల్లికి పోయి హౌస్ టు హౌస్ సర్వే చేసి మరి ఎవరన్నా ఇలాంటి రోగులు ఉంటే ఇలాంటి సమస్యల్లో బాధపడే వాళ్ళని ఆసుపత్రికి తీసుకొని రావాలని మేము టీముని పంపించాము.
ఇప్పుడు ఎంతమంది చేరారు సార్ హాస్పిటల్లో?
ఇప్పుడు ఎనిమిది మంది
కంట్రోల్లో ఉన్నారు సార్?
అంతా అంతా స్టేబుల్గా ఇప్పుడు వచ్చిన ఎనిమిది మంది స్టేబుల్గా బీపీ అన్ని కంట్రోల్లో ఉన్నాయి, షుగర్ కంట్రోల్లో ఉంది. వాళ్ళందరికీ ఇప్పుడు డయేరియా అంతా నివారణలో ఉంది.